హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రైల్వే భోజనంలో భారీ షాక్, కస్టమర్లు తీవ్ర ఆగ్రహం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. రైలులో నాణ్యత లేని ఆహారం సరఫరా చేస్తున్నారని ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రయాణ టికెట్తో పాటు భోజనానికి డబ్బులు చెల్లించినప్పటికీ రుచి శుచి లేని ఆహారం అందిస్తున్నారని మండిపడుతున్నారు. వివరాలు చూస్తే, వందే భారత్ ట్రైన్లో నాసిరకం భోజనం సరఫరా చేసిన ఘటన బుధవారం నాడు వెలుగులోకి వచ్చింది. ఐఆర్సీటీసీ సరఫరా చేసే భోజనంలో పురుగులు, మెత్తబడిన అన్నం సరఫరా చేయడంపై ప్రయాణికులు అసహనం వ్యక్తం చేశారు. సికింద్రాబాద్కు చెందిన ప్రయాణికుడు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. తిరుపతి నుంచి సికింద్రాబాద్కు ఒక్కొక్కరికి పదహారు వందల రూపాయలతో కుటుంబ సమేతంగా పది మందికి గాను టికెట్లు బుక్ చేసుకున్నారు. ట్రైన్ ఒంగోలు చేరుకోగానే సిబ్బంది రాత్రికి భోజనం అందించారు. అన్నం మెత్తగా ఉండడంతో పాటు సాంబార్లోని మునక్కాడల్లో పురుగులు పురుగైతే కనిపించినట్లు వారు తెలిపారు. ఈ ఘటనపై సంబంధిత అధికారులను ప్రశ్నిస్తే సరైన సమాధానం చెప్పలేదని, చివరకు న్యూడిల్స్ అందించి చేతులు దులుపుకున్నట్లు ఆ ప్రయాణికుడు తెలిపారు. ఘటనపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినట్లు పేర్కొన్నారు. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, సాంబార్లో అయితే కనుక పురుగులు ఉన్నట్టు చెప్తున్నారు. అయితే వందే భారత్ ట్రైన్లో అందించే భోజనం విషయంలో ఫిర్యాదులు రావడం ఇదేమి తొలిసారి కాదు. గతంలోనూ పలుమార్లు ఈ విధమైన ఘటనలు జరిగాయి. గతంలో తిరునెల్వేలి నుంచి చెన్నైకి వెళ్లే వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో ప్రయాణికులకు ఉదయం ఇచ్చిన అల్పాహారంలో సాంబార్లో పురుగులున్నట్లు ప్రయాణికుడు ఆరోపించిన విషయం తెలిసిందే. అప్పట్లో ఈ సంఘటన సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో దక్షిణ రైల్వే స్పందించి విచారణకు సైతం ఆదేశించింది. ఉదయం అల్ప అల్పాహారం అందించిన వారి నుంచి వివరణ కోరినట్లు అప్పట్లో అధికారులు తెలిపారు. వందే భారత్ ట్రైన్కు మదురై డివిజన్లో ఇటీవలే క్యాటరర్ నియమించిందని, అతని నుంచి వివరణ కోరి జరిమానా విధిస్తామని చెప్పుకొచ్చారు. ఇలాంటి ఘటనలు ఇకపై జరగకుండా చూస్తామంటూ అప్పట్లో చెప్పారు. అంతేకాకుండా పాడైన ఆహారాన్ని హెల్త్ ఇన్స్పెక్టర్ పరీక్షల నిమిత్తం అందజేశామని, ఇతర ఆహార పొట్లాల్లో ఎలాంటి సమస్యలు కనిపించలేదని ఆ సందర్భంగా తెలిపారు. గతంలో నటుడు కూడా ఒక ఫిర్యాదు అయితే చేశాడు. గతంలో వందే భారత్లో ప్రయాణించిన నటుడు డైరెక్టర్ పార్థిబన్ సైతం తనకి ఇచ్చిన అల్పాహారం నాణ్యతగా లేదని ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. దీనిపై అప్పట్లో సేలం డివిజన్ రైల్వే మేనేజర్ క్షమాపణ చెప్పి సంబంధిత క్యాటరర్ మీద చర్యలు తీసుకుంటామని హామీ సైతం ఇచ్చారు. ఇలాంటి ఘటనలు వందే భారత్ ట్రైన్లో ఫుడ్ తినాలంటే ఆలోచించేలా చేస్తున్నాయని ప్రయాణికులు అయితే అంటున్నారు. సో ఒక భోజనం ఇంత డబ్బులు పెట్టి భోజనం బుక్ చేసుకుని ముందుగా డబ్బులు కట్టేస్తున్నప్పుడు ఇలాంటి భోజనం అందించడం అనేది మటుకు చాలా తప్పంటూ కస్టమర్లు అయితే ప్రయాణికులు అయితే కనుక ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఐఆర్సిటీసీ సంబంధించి దీనిపై మరింత కఠిన చర్యలు అయితే తీసుకోవాల్సి ఉంది. ఆ నియమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా, అలాగే స్టాఫ్ స్టాఫ్కి సంబంధించి ఈ క్యాటరింగ్ సంబంధించి ఎవరైతే కాంట్రాక్టర్ ఉంటారో వాళ్ళకి ఒకసారి కఠినమైన చర్యలు తీసుకుంటే ఎలాంటి సంఘటనలు రిపీట్ అయ్యే అవకాశం తగ్గుతుందని అంటున్నారు.